ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినము అనగా ఏప్రిల్ నెల 6వ తారీఖు 2025 ఆదివారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశము దావీదు స్తుతి. దావీదు స్తుతి. దేవుని వాక్యం చదువుకుందామండి. కీర్తన గ్రంథం 8వ కీర్తన 2వ వచనం. శత్రువులను పగ తీర్చుకున్న వారిని మానిపివేయుటకై నీ విరోధులను బట్టి బాలుర యొక్క చంటి పిల్లల యొక్క స్తుతుల మూలమున నీ ఒక దుర్గమును స్థాపించి ఉన్నావు. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, ఆదివారం ప్రభు దినం, పునరుద్ధాన దినం, పరిశుద్ధ దినము. క్రీస్తు ప్రభు వారి రక్తంలో కడగబడిన ప్రతి విశ్వాసి దేవుని సన్నిధికి వెళ్ళి ప్రభును స్తుతించి ఆరాధించి ప్రభును కొనియాడవలసిన వారు ఉంటున్నాం. దేవుని బిడ్డ, దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే ఇక్కడ దావీదు ప్రభుని ఏ రీతిగా స్తుతించి ప్రభును గనపరిచాడో మనం చూస్తున్నాం. ఈ కీర్తన బహుశా మరి ఆ గొల్యాతును చంపిన అనంతరం వ్రాసిందని భక్తులు చెప్తున్నారు. మొదటి సమూయేలు గ్రంథం 17వ అధ్యాయం 4వ వచనం, నీవు బాలుడవు, నీకు శక్తి చాలదని సౌలురాజు పలికిన నిరుత్సాహకరమైన మాటలను దృష్టిలో ఉంచుకొని బాలుర స్తుతి మూలముగా, స్తుతుల మూలముగా ఒక దుర్గము దేవుడే నిర్మించాడనే విషయం ఇందు పొందుపరచబడినట్లుగా మనం దేవుని వాక్యం చూచాం. దావీదు బాలుడే కానీ బలవంతుడు. బలవంతుడైన ఫరో రాజ్యాన్ని కోకటి వేళ్లతో సహా పెకలించిన ఒక చిన్న బాలుని దేవుడు పంపించాడు. ఆయన మోషే పిల్లలను వాడుకున్న పెద్ద దేవుడు యెహోవా. ఎవరో అన్నారు, ఆయన తన పద్ధతిలో మన దగ్గరకు వస్తాడు, ఆయన తన పద్ధతిలో మనల్ని ఆదుకుంటాడు. యేసు ప్రభుల వారికి సుపరిచితమైన కీర్తన 8వ కీర్తన. నూతన నిబంధనలో 3 పర్యాయములు ఈ కీర్తన మనకు కనిపిస్తుంది. ఈ కీర్తన యొక్క విశిష్టత అనేక పర్యాయములు యేసుక్రీస్తు ప్రభు వారు కీర్తన గ్రంథంలోని విషయాలను ప్రస్తావించి ప్రబోధించాడు. దావీదు భక్తుని యొక్క స్తుతిని మనం చూసినట్లయితే భూమి ఆకాశం సృజించిన దేవుడు, మహిమా ప్రభావం కలిగినటువంటి దేవుడు. ఈ 8వ కీర్తన మనం ఆధారంగా కొన్ని విషయాలు మనం చూసినట్లయితే సృష్టికర్త అయిన యెహోవా ఎలాంటి దేవుడు, ఆయన స్వభావం ఎలాంటిది, దావీదు చాలా స్పష్టంగా కీర్తనలో పొందుపరిచాడు. మొదటగా మనం జ్ఞాపకం చేసుకునే దేవుడని ఆ కీర్తన గ్రంథం 8వ అధ్యాయం 4వ వచనం చూస్తున్నాం. నువ్వు మనుష్యుని జ్ఞాపకం చేసుకున్నట్టు వాడు ఏపాటి వాడు, నీవు నరపుత్రుని దర్శించుటకు వాడు ఏపాటివాడు. హెబ్రీ భాషలో మనుష్యుడు అనే పదానికి అర్థం బలహీనుడని. అంటే ఈ భావన బట్టి చూస్తే బలహీనులను జ్ఞాపకం చేసినట్టుకు వాడు ఏపాటివాడనే అర్థాన్ని వస్తుంది. అవును, మానవుడు బలహీనుడు, దేవుడు బలవంతుడు. బలహీనులను జ్ఞాపకం చేసుకున్న బలమైన దేవుడు మన దేవుడైన యెహోవా. మనల్ని ఆయన జ్ఞాపకం చేసుకున్నాడు అంటే ఆయనకు మతిపరుపు అని కాదు, ఆయన జ్ఞాపకంలో మనం ఉన్నాం, ఉంటాం కూడా. మరోసారి ఆయనను గుర్తు చేసుకున్నాడని దీని భావం. ఆ సంతు లేని లేని ఆయన జ్ఞాపకం చేసుకున్నాడు. నోవహు ఓడలో 40 రాత్రులు 40 పగళ్ళు ఉన్నాడు. నోవహును జ్ఞాపకం చేసుకున్నాడు. సిలువలో చనిపోతున్న దొంగను యేసు ప్రభు జ్ఞాపకం చేసుకున్నాడు. బెత్లెహేమీయుడు దావీదు, ఆయన గొర్రెల కాపరి, గొర్రెల కాపరిని దేవుడు గుర్తు చేసుకున్నాడు. అలా గుర్తు చేసుకుని చక్రవర్తి స్థానం వరకు ఆయనను తీసుకుని వెళ్ళాడు. ఇంకా చెప్పాలంటే కన్నీటి ప్రార్థన చేయవారిని, దీనులను, దరిద్రులను జ్ఞాపకం చేసుకునే దేవుడు పెద్దవారిని మాత్రమే కాదు, చిన్నపిల్లలను గుర్తు చేసుకుని వారి స్తుతుల మూలకంగా ఒక దుర్గమును స్థాపించాడు. దేవుని స్తోత్రం. దేవుని బిడ్డ, నన్ను ఎవరు జ్ఞాపకం చేసుకోవట్లేదు, ఒకవేళ దేవుడే నన్ను జ్ఞాపకం చేసుకోవట్లేదు, నన్ను మర్చిపోయాడేమో అనుకుంటున్నామో, ఈ నూతన నెలలో ప్రభు నీకు వాగ్దానం చేస్తున్నాడు. ఆయన జ్ఞాపకం చేసుకునేటువంటి దేవుడని ప్రభును స్తుతించి ప్రభును గనపరచము. రెండవదిగా మనం దర్శించిన దేవుడుగా ఉన్నట్లుగా కీర్తన గ్రంథం 8వ కీర్తన 4వ వచనంలో నువ్వు నరపుత్రుని దర్శించిన వాడు ఏపాటి వాడు అంటాడు. ఆయన సృష్టికర్త అయిన దేవుడు. విశ్వంలో భూమి చాలా చిన్నది. ఆ భూమి మీద ఉన్న మానవుల మీద ఆయనకున్న ప్రేమ అలాంటిది. అంధత్వంలో ఉన్న సౌలును దర్శించి నేత్రాలు తెరిచి సువార్త పరిచర్యలో వాడుకున్నాడు. దేవుడు దర్శించిన ఆ దినముల గురించి చాలా పర్యాలు పౌలు భక్తుడు తన పత్రికలో గుర్తు చేశాడు. యాకోబు పారిపోతున్నాడు, భయం చీకటి ఆయన ఆవరించింది. యాకోబుని దర్శించి దర్శనమిచ్చాడు. నేను యాకోబు దేవుడిని అని అనేక పర్యాలు ప్రభువారు గుర్తు చేశాడు. ఇశ్రాయేలుగా పేరు మార్చి ఆయన పేరుని ఇశ్రాయేలు దేశం స్థాపించి వారిని సంరక్షిస్తున్నాడు. దేవుని స్తోత్రం. పాపిగా ఒకప్పుడు దౌర్భాగ్య స్థితిలో ఉన్న నన్ను కూడా ప్రియప్రభు జ్ఞాపకం చేసుకొని 1975 సంవత్సరంలో ప్రియప్రభు నన్ను రక్షించి తన బిడ్డగా నన్ను చేసుకున్నాడు. దేవుని స్తోత్రం. మూడవదిగా మనలను గణపరిచినటువంటి దేవుడిగా అన్నట్లుగా కీర్తన గ్రంథం 8వ కీర్తన 5వ వచనంలో దేవుని కంటే వారిని కొంచెం తక్కువ వానికి చేస్తున్నావు, మహిమా ప్రభావంతో వాని కిరీటం ధరింపజేసిన అంటాడు. దేవునికి స్తోత్రం. ఆయన కన్నా మనం కొంచెం తక్కువ వారమంట. కొంచెం తక్కువ వానుగా చేయడం మాత్రమే కాదు, ఆయన మహిమా ప్రభావం కిరీటమును ప్రియప్రభు ధరింపజేశాడు. సంవత్సరముకు దయా కిరీటమును, కరుణా కటాక్షమును కిరీటమును ధరింపజేసినట్టుగా కీర్తన గ్రంథం 103 కీర్తన 4వ వచనం చూస్తున్నాం. మహిమ ఆయనది, ప్రభావం కూడా ఆయనదే. ఆ ఆయనవి మనకు ప్రసాదించేవాడు. మనను ఆయన ఎంతో గనపరిచాడు. ఈ వచనం ద్వారా మనకు విదితమవుతుంది. మానవులను ఎంతగా ప్రేమించాడు గమనించారా? సృష్టికర్త ఆయన సృష్టిపైన ఆధిక్యత అనుగ్రహించాడు. దేవుని స్తోత్రములు కలుగునుగాక. దేవుని బిడ్డలా, ఈ విషయాలను బట్టి ప్రభును స్తుతించు, గనపరచు, ప్రభును మహింపరచు. ఈ ఆదివారం ప్రభుని పట్ల చేసిన మేళ్ళను బట్టి, ఉపకారం బట్టి, గతించిన మరి కాలమంతా ప్రభు నీ విషయంలో చేసిన మేలుని బట్టి జ్ఞాపకం చేసుకుంటూ ప్రభును స్తుతించు. ఆయన ఇచ్చిన గొప్ప రక్షణను బట్టి, ఆయన చేసిన ప్రతి ఒక్క ఉపకారాన్ని బట్టి ప్రభును స్తుతించి గణపరిచి మనల్ని జ్ఞాపకం చేసుకునే దేవుడు, మనల్ని దర్శించే దేవుడు, మనల్ని గణపరిచే దేవుడు అని మనం ప్రభును స్తుతించి గణపరిచి ప్రభును మహింపరిచి ప్రభు యొక్క శరీర రక్తాలు పాలు పంపులు పొందుటకు పరిశుద్ధాత్మ దేవుడి మీకు సహాయం చేయనుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి నాయన, మీకు స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. దావీదు భక్తుని యొక్క స్తుతిని మేము చూస్తున్నాం నాయన. అవును తండ్రి, బాలుడి యొక్క నాయన మరి చిన్న పిల్లల యొక్క స్తుతుల మూలమున నీవు ఎంతగానో మహింపరచబడుతున్నావు నాయన, కొనియాడబడుతున్నావు తండ్రి. ఈ ఉదయ కాలంలో ప్రభువా మిమ్మల్ని స్తుతించి ఆరాధించిన ప్రతి బిడ్డను బట్టి స్తోత్రాలు చెల్లించినాము నాయన. మా తండ్రి ఎవరైతే నిరాశ నిస్పృహలో ఉన్నారో ప్రభువా, అవును తండ్రి, నువ్వు జ్ఞాపకం చేసుకునే దేవుడు, దర్శించే దేవుడు, మమ్మల్ని గణపరిచే దేవుడు అన్నట్లుగా కూడా చూస్తున్నాం తండ్రి. అందరు బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాము నాయన. ఇదిగో నాయన, మరి ఈ దినమంతటా నీ బిడ్డల చుట్టూ మీ రక్త కంచి వేయండి. ఎవరి కష్టాలు, సమస్యలు, వేదనలు, తమ ప్రియులు పోగొట్టుకొని ఆర్థిక సమస్యలు, పిల్లల వివాహాలు కాక సరైన ఉద్యోగాలు లేక బాధపడుతున్న బిడ్డలందరి పట్ల కార్యం చేయండి, ఆరోగ్యాలు దయచేయండి, అద్భుతాలు చేయండి దేవా. ఈ దినం నాయన మందిరాల్లో జరిగే ఆరాధన స్తుతుల్లో వాక్యపరిచిన సమస్తలు మీరు ఉన్నాను ప్రభా నాయనాని స్తుతులు. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకున్న బిడ్డలు కూడా బాగుగా దీవించి మరొక సంవత్సరమైన దాయక్రీటను బిడ్డలు ధరింపచేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకొని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ స్తుతిస్తూ కొనియాడుతూ స్తోత్రాలు చెల్లించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యుని సహవాసం సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.